పార్లమెంట్ కోసం మొదటి వీడియో చూసి చాలానే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఆ guide చేసే వాళ్ళు మనకి ఇంగ్లీష్లోనే చెప్తారు కాబట్టి చాలా వరకు వాళ్ళు చెప్పినవన్నీ కూడా నాకు గుర్తున్నాయి. అఫ్ కోర్స్ వాళ్ళు చెప్పినవన్నీ గుర్తులేవనుకోండి, మనకి ఇది అంత ఫేవరెట్ టాపిక్ కాదు కాబట్టి చెప్పిన వాటిలో ఒక ఇరవై శాతం గుర్తుపెట్టుకొని మీకైతే షేర్ చేసుకున్నాను. ఇక్కడ వాల్పై డిస్ప్లే చేసిన ఫొటోస్ అన్నీ కూడా Germany టూ పార్ట్స్గా ఈస్ట్ అండ్ వెస్ట్గా డివైడ్ అయినప్పటివి. ఇవన్నీ కూడా రియల్ ఫొటోస్. ఇంత మంచిగా ఇన్ని ఇయర్స్ ట్రెజర్ చేసి వీళ్ళు మనకి ఇప్పుడు చూడటానికి అవకాశం ఇవ్వడం నిజంగా చాలా అదృష్టమని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇవన్నీ పుస్తకాలలో చూడటమే కానీ ఇలా డైరెక్ట్గా మనం చూసే అవకాశం వాళ్ళు ట్రెషర్ చేయడం వల్లే కదా మనకి వచ్చింది.
The name, the birth date, and a little biography, no? And all victims, yeah, on the Berlin Wall.
These are the victims due to the Berlin Wall. So many people. Do you know?
one hundred sixty-eight. But the dark number is still higher, no? The former Reichstag's President Palena.
ఇలా ఫ్లోర్ బై ఫ్లోర్ అన్నీ కూడా చూసుకొని టోటల్గా పైకి డోమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది మొత్తం కూడా గ్లాస్తోనే ట్రాన్స్పరెంట్గా కట్టడం జరిగింది. వాళ్ళ గవర్నమెంట్ ఎంత ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది అనేది ఒక సిగ్నేచర్ లాగా వాళ్ళు తెలియచేయటం కోసం ఇలా గ్లాస్తోని ఆ డోమ్ని అనేది కట్టారు. మన ఇండియాలో పార్లమెంట్ కోసమైనా నేను ఇంతగా తెలుసుకోలేదేమో అనిపిస్తుంది ఇంత ఇన్ఫర్మేషన్ మీకు చెప్తూ ఉంటే. నా బుర్ర అయితే నిజంగా వేడెక్కిపోయిందండోయ్. అసలు ఛాన్సలర్ కూర్చునే పార్లమెంట్ లోపల ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు లాస్ట్ బట్ not least ఫైనల్గా చూసేద్దాం. మరి మళ్ళీ ఛాన్సలర్ అంటే ఎవరు అనేసుకుంటారేమో, మనకి ప్రైమ్ మినిస్టర్ ఎలాగో ఇక్కడ ఛాన్సలర్ అలాగా. పార్లమెంట్ లోపలికి వచ్చి ఇలా కూర్చోగానే ఒక ప్రౌడ్ ఫీలింగ్, ఇంకా లిటరలీ చెప్పాలంటే గూస్ బంప్స్ వచ్చేసాయి నాకు. మొన్న ప్రాగ్ వెళ్ళిన టూర్కి మొత్తం ట్యాన్ అయిపోయి పిచ్చి పిచ్చిగా ఉన్నాము. ప్లీజ్ అసలు మా ఫేసెస్ని మాత్రం ఇగ్నోర్ చేసేయండి. ఆల్రెడీ చాలాసార్లు చెప్పా కదా, ఇక్కడ సన్ ట్యాన్ విపరీతంగా ఉంటుంది. సన్ స్క్రీన్ రాసుకున్నా సరే ఏంటో బాగా ఎఫెక్ట్ అవుతుంది మన స్కిన్ టోన్స్కి. ట్యాన్ అయ్యామని చెప్పి ఇంత మంచి అవకాశాన్ని వదులుకోలేం కదా, అందుకోసమే వచ్చేసాము. మంచి ఖుషి ఖుషిగా ఉంది మేడం అయితే. మనకి గ్రూప్స్గా ఫామ్ చేసి లోపలికి వచ్చేటప్పుడు ఐడి కార్డ్స్లా ఇస్తారు కదా, అవి మనం తిరిగి వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకి ఇచ్చేయాలి. ఇంకా పిల్లలకైతే జ్ఞాపకంగా ఇలాగా చిన్న చిన్న బ్యాడ్జెస్ అయితే ఇచ్చారు. చాలా ప్రెషియస్గా అనిపించింది నాకైతే. సో జర్మనీలో పార్లమెంట్ విశేషాలు తెలుసుకొని చాలానే ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఒకవేళ ఎంజాయ్ చేయకపోయినా నా కష్టాన్ని గుర్తించి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.